హలో అండి, నేను మీ Maddukuri మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ nanammaగా. ఈరోజు పాంప్లెట్ కోసం షాపుకి వచ్చాను. చేపలు కొట్టి చేపల దుకాణానికి వచ్చింది nanamma. అదే పాంప్లెట్లు హాఫ్ కిలో తీసుకున్నాను. కిలో 1400, హాఫ్ కిలోకి 4 వచ్చినాయి అన్నమాట. బాగు చేసేస్తున్నాడు, నీట్గా బాగు చేసి ఇస్తాడు అన్నమాట. ఏంటి నచ్చిందా? ఇలా సింగిల్ బోన్ అన్నమాట తీసుకొచ్చి ఫ్రై చేశాను. ఫ్రై చేసి రసం పెట్టుకుంటే మిరియాల చారు పెట్టుకుని చక్కగా పప్పుచారు కానీ ఏదైనా బాగానే ఉంటుంది. లిక్విడ్ ఐటమ్ సింగిల్ బోన్ చంటిపిల్ల కూడా తినేయచ్చు. ఒమేగా 3 ఉంటుంది ఫిష్ స్కిన్లోను. తినాలి చేపది స్కిన్, అంత బాగుంటుంది అనమాట. ఈ చేప అంతా కూడా ఎక్కడా వేస్ట్ అవ్వదు. సింగిల్ బోన్ కాబట్టి కండున్న చేప ఒకటి తినేటప్పుడు కడుపు నిండిపోద్ది, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా చిన్న ముళ్ళు కానీ పెద్ద ముళ్ళు కానీ ఏమి ఉండవు. ఏంటి నచ్చిందా? మరి నచ్చితే నడవండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్తే 4 చేపలు ఇలా కోసేసి మసాలా పట్టడానికి ఘాట్లు పెట్టాడు అన్నమాట. శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని ఒక గరిటి బియ్యపిండి వేయాలి. తర్వాత 2 గరిటలు కారం వేయాలి. కొంచెం పసుపు, ఒక అర స్పూను బ్లాక్ పెప్పర్ పొడి, కొంచెం గరం మసాలా పొడి, 1.5 స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు వేసాను అన్నమాట. వేసేసి ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను ముందే. నానబెట్టుకున్నది ఇలా పలసగా పిసికేసి పోయాలి. బియ్యపిండి ఉంది కదా, బియ్యపిండి లాగేసుకుంటుంది ఆ పలసనంతాను. ఇలా కలుపుకోవాలి. పేస్ట్ ఇలా చేసేసుకుని ఇప్పుడు చేపలకి బాగా పట్టించుకోవాలి. పేస్ట్ని మొత్తం అంతా కలిసిలాగా ఇలా కలిపేసుకోండి. ఎంత ఈజీయో, ఎంత చిన్న పిల్లలు కూడా రెడీ చేసేసుకోవచ్చు ఈ ఫిష్ ఫ్రై. అంత ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. పాంప్లెటు గీసాడు కదా, ఇలా నాట్లు పెట్టాడు కదా, నాట్లు నాట్లు లోపలికి వెళ్ళేలాగా, నాట్లు లోపలికి వెళ్ళేలా కూరండి. ఇలా కూరితే మొత్తం అంతా ఉప్పు కారం పడుతుంది. చేప భలే ఉంటుందన్నమాట. ఇలా వేయించి చూసుకుంటే ఎంత బాగుంటుందో. మనిషికి ఒకటి తినే హాయిగా హ్యాపీగాను. ఇలా 4 చేపలు కూడా ముందు పేస్ట్ కొంచెం గిన్నె రాయాలి. అడుగుని గిన్నెకి అడుగుని రాస్తే చేపకి ఊరుతుందన్నమాట, అడుగుని పెట్టిన చేపకి. అలాగ మొత్తం అంతా కూడా ఇలాగే రాసేసుకోవాలమ్మా. ఇలా రాసేసుకుంటే చేపలు ఎప్పుడు ఉంటుంది, ఇది భలేగా ఉంటుంది. ఎటువంటి మసాలా ఉండదు. nanamma చేసేది తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఏ చేపకైనా సరే ఇలాగే మసాలా చేసుకోవచ్చు. ఇదే మసాలా, చేపలు మారుతాయి తప్ప మసాలా అయితే మారదు. ఇలా ట్రై చేసి చూడండి. మొత్తం 4 చేపలకి ఇలా పట్టించేసి ఓ 3 గంటల సేపు పక్కన పెట్టేస్తున్నాను. 3 గంటల తర్వాత పొయ్యి అంటించి ఇలాగా అట్ల రేకు పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇలా ఎంతో ఆయిల్ కూడా ఎంతో పట్టదు. ఆయిల్ వేసిన తర్వాత ఇలా చేప వేసేయాలి. చేప వేసేసి తర్వాత కొంచెం మూత పెట్టేయాలి. ఇలాగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే సిమ్లో పెట్టాలి. పొయ్యి ఎప్పుడు సిమ్లోనే ఉండాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసేసాను. ఈ కొత్తిమీరలో వేగితే చేప భలే ఉంటుంది. కొరియాండరు మొత్తం అంతా స్మెల్ ఆయిల్ పడుతుంది, పట్టి చేప తింటుంటే భలే ఉంటుంది. ఆ కొరియాండర్ కూడా భలే టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలాగే తీసేసుకోవాలి. ఇంకొక చేప కూడా ఇలా వేసే ముందు కొంచెం కొరియాండర్ వేసేసి ఆయిల్ మీద ఈ చేప అన్ని మీద పెడితే ఆ తడికి మొత్తం కొరియాండర్ దానికి అంటుకుంటుంది. దీని మీద కూడా కొంచెం కొరియాండరు కట్ చేసి వేసాను అన్నమాట. ఇలా మూత పెట్టేసి మళ్ళీ దీన్ని కూడా యథావిధిగా ఇలాగే 2 నిమిషాలు ఉంచి తీసేసుకోవచ్చు. చేప చాలా తొందరగా వేగిపోద్ది. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలన్నమాట. చాలా ఈజీ. చేపలు మారుతాయి కానీ మసాలా మారదు. ఏ చేప కన్నా మసాలా ఇదే. మీకు అందరికీ నచ్చింది అనుకుంటా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నానమ్మకి ఒక లైక్ చేయండి. నానమ్మకి ఈ మధ్యకాలంలో లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరి లైక్ చేసి మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. ఇట్లు నేను మీ Maddukuri, మీ nanamma. Thank you.